రాబోయే ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలను రాజకీయంగా లైఫ్ అండ్ డెత్గా భావిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్నికల్లో పాజిటివ్ వైబ్స్ కోసం, ఈ ఎన్నికల్లో పాజిటివ్ ఫలితాలు సాధించడం కోసం ఏమేం అస్త్రాలు ఉన్నాయో వాటన్నింటినీ వాడేయడానికి సిద్ధపడుతున్నట్లే కనిపిస్తూ ఉంది. పవన్ కళ్యాణ్తో పొత్తు దగ్గర నుంచి అయినా, బీజేపీతో పొత్తు కోసం వెంపర్లాడడం దగ్గర నుంచి అయినా ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టుకోకూడదు. ఇప్పుడు గనక అధికారంలోకి రాలేకపోతే ఇక రాజకీయంగా తెలుగుదేశం పార్టీ పని దాదాపు క్లోజ్ అయినట్లే అవుతుంది. చంద్రబాబు నాయుడు గారికి ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి వస్తుంది. తర్వాత లీడర్షిప్ విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. లోకేష్ ఎంతవరకు లీడ్ చేయగలుగుతారనే దాని మీద అనుమానాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో మరో వర్గమేమో జూనియర్ ఎన్టీఆర్ వచ్చి టీడీపీని లీడ్ చేసే పరిస్థితి ఉంటుంది అని చెప్పి అటువైపు నుంచి కొందరు ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ టీడీపీలో ఫ్యూచర్ను కూడా దృష్టిలో పెట్టుకొని తన కుటుంబం నుంచే మరికొంతమందిని భాగస్వాములను చేయడం ద్వారా, మరికొంతమందికి బాధ్యతలు అప్పచెప్పడం ద్వారా, మరికొందరి కీలకమైన వ్యక్తులను ప్రత్యక్ష ఎన్నికల బరిలో దించడం ద్వారా వచ్చే ఎన్నికల్లో పాజిటివ్ ఫలితాలు సాధించడం అండ్ లీడర్షిప్ విషయంలో చంద్రబాబు నాయుడు గారి కుటుంబం వరకే దాన్ని పరిమితం చేసే ఎత్తుగడకు కూడా తెరలేపుతున్నారా? తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న చర్చను కనుక గమనిస్తే అవును అని అనిపిస్తూ ఉంది. కారణం ఏంటి అంటే రాబోయే ఎన్నికల్లో లోకేష్ వాళ్ళ సతీమణి నారా బ్రాహ్మణిని విశాఖ లేదా విజయవాడ నుంచి ఎంపీగా బరిలోకి దించాలి అని చంద్రబాబు నాయుడు గారు కసరత్తు చేస్తూ ఉన్నారు, ఆ దిశగా ఆలోచన చేస్తూ ఉన్నారు అన్నది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్గాల్లోనే జరుగుతున్నటువంటి చర్చ. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై రెండు రోజుల పాటు రిమాండ్లో ఉంచినప్పుడు వాళ్ళ భార్య గారితో పాటు నారా బ్రాహ్మణి గారు కూడా క్షేత్రస్థాయిలో కొన్ని ఆందోళన కార్యక్రమాల్లో కొన్నిసార్లు పాల్గొన్నారు. అండ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నారా బ్రాహ్మణిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకొని రావడం, అలా అలా వచ్చి టీడీపీకి ఫ్యూచర్లో కూడా ఒక మంచి లీడర్షిప్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం జరుగుతుందా? ఒకవేళ నారా లోకేష్ లీడర్షిప్ మీద కనుక టీడీపీకి నమ్మకం లేకపోతే ప్లాన్ బిగా నారా బ్రాహ్మణిని సిద్ధం చేస్తున్నాడా అంటే మనం అసలు కొట్టిపడేసే పరిస్థితులు లేవు. కానీ ఒక్క అడ్డంకి ఉన్నట్లుంది ఇక్కడ. తెలుగుదేశం పార్టీలో ప్రధానంగా ఒక కుటుంబానికి ఒకే టికెట్ ఇస్తాను అని కొందరికి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వేళ అఫ్కోర్స్ కొన్ని కుటుంబాల్లో అదేమీ లేదులేండి, దాన్ని బ్రేక్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కుటుంబమే చూడండి, బాబు గారు, బాలకృష్ణ గారు, లోకేష్ గారు, బాలకృష్ణ చిన్నల్లుడు భరత్ విశాఖ ఎంపీగా అని నలుగురున్నారుగా. ఇప్పుడు అదొకటే అడ్డంకి. ఇప్పుడు బ్రాహ్మణిని కనుక ప్రత్యక్ష ఎన్నికల్లో దించితే కుటుంబం నుంచి మొత్తం అందరూ కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో దించినట్లే ఉంటారు. మొత్తం కుటుంబమే ఆక్యుపై చేసేస్తుందా, తెలుగుదేశం పార్టీలో వేరే వాళ్ళకు అవకాశం ఇవ్వరా అనే నెగటివ్ చర్చ ఏమైనా కనుక జరుగుతుందనే ఒక్క భయం చంద్రబాబు నాయుడు గారిని ఆపుతూ ఉంది. ఆ ఒక్క అడ్డంకి చంద్రబాబు నాయుడు గారు కనుక దాటగలిగితే, విశాఖపట్నం అంటే బాలకృష్ణ చిన్నల్లుడు ఉన్నాడు, సో అక్కడి నుంచి పోటీ చేద్దాము అని, సో నారా బ్రాహ్మణిని విజయవాడ ఎంపీగా బరిలో దించినా కూడా ఆశ్చర్యం లేదు అన్నది తెలుగుదేశం పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఫస్ట్ టైం ప్రత్యక్ష ఎన్నికల్లో దిగుతూ ఉన్నారు కాబట్టి ఆమె కాసింత సేఫ్ సీట్ అనుకుంటే విశాఖపట్నం నుంచి తనను బరిలోకి దించి, అవసరమైతే బాలకృష్ణ చిన్నల్లుని విజయవాడ నుంచే బరిలోకి దించే ఆలోచన కూడా చేస్తారు అనే చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు బ్రాహ్మణిని ప్రత్యక్ష ఎన్నికల్లో దించక దించకపోయినా ఇన్ కేస్ ఇరవై నాలుగు ఎన్నికల్లో నెక్స్ట్ జరగబోయే ఎన్నికల్లో కనుక టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తే అప్పుడైనా ప్రభుత్వంలో బ్రాహ్మణిని భాగస్వామ్యం చే భాగస్వామిని చేయడం ద్వారా, రాజకీయాల్లో కూడా భాగస్వామిని చేయడం ద్వారా వచ్చే ఎన్నికలకైనా మరో లీడర్షిప్ని సిద్ధం చేసి పెట్టాలి అని చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక కసరత్తును పూర్తి చేస్తూ ఉన్నారు అని అయితే టీడీపీ వర్గాలకే సంకేతాలు వస్తూ ఉన్నాయి. చూద్దాం, నారా బ్రాహ్మణి ప్రత్యక్ష రాజకీయాల్లో ఎంట్రీ ఎన్నికల ముందుంటుందా, ఎన్నికల తరువాత ఉంటుందా అని.